Hello friends, welcome back to my channel be like lasya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఇవాళ వీడియో వచ్చేసి varalakshmi vratham. So varalakshmi vratham blog అనమాట. సో ఇంక ఇక్కడ మా మమ్మీ అయితే సో గారెలు వండుతుంది అనమాట. సో ఇంకా ఏముంటాయి పండగలు అంటే గారెలు, బూర్లు, పులిహోర, prasadam అన్నీ ఉంటాయి కదా. సో అండ్ ఒక పక్క నుంచేమో రవ్వ కేసరి చేస్తూ, ఇంకొక పక్క నుంచేమో గారెలు వండుతూ అవన్నీ చేస్తున్నారనమాట. పులిహోర కూడా ఉంది. సో ఈ కేసరి అయితే నా ఫేవరెట్. ఇంకా నేను ఆ రోజు దాన్ని అయితే వదిలిపెట్టలేదు, చాలా నచ్చేసింది నాకు. అండ్ ఇంకా కేసరిలో డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేస్తారు కదా, సో అదన్నమాట. మీ ఇంట్లో ఏమేమి స్వీట్స్ అవన్నీ చేసుకున్నారో కూడా కింద కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే ఇంకా పూలు, దండలు అవన్నీ, మరి ఇల్లును కూడా పూలతో అది బాగా అలంకరించాలి కదా, సో అందుకని ఇంకా మమ్మీ గడపకేమో పసుపు రాసేస్తున్నారు. ఇలా ఒక దాని తర్వాత ఒకటి ఇంట్లో పనులన్నీ అయిపోతున్నాయి. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అండ్ ఇక్కడైతే మమ్మీ కలశం రెడీ చేస్తున్నారు. దానికి కలశానికి చుట్టూరు పసుపు కుంకుమలు బొట్టు పెట్టాలి. సో ఇంకా అలాగా పెడుతున్నారు. ఇంకా అలా చుట్టూరు బొట్టు పెట్టేసిన తర్వాత దాంట్లో వాటర్ వేసి పసుపు కుంకుమ వేసేసి, దాని తర్వాత ఈ అక్షింతలు ఉంటాయి కదా, అక్షింతలు కొన్ని వేసేసి అండ్ రూపీ కాయిన్ కూడా వేసేయాలి. దాని తర్వాత ఆ క్లాత్ పెట్టి అదంతా రెడీ చేయాలి, అదంతా నెక్స్ట్. సో ఇక్కడైతే మా డాడీ మామిడాకులు అవన్నీ కట్టేశారు. నేనై నేను చూడండి ఎలా చూస్తున్నాను. సో ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే అలాగా. దాని తర్వాత ఇక్కడ ఏదో రోజ్ పెటల్స్ పెట్టి ఇంకా అలాగ మమ్మీ రెడీ చేశారు. అంటే చూడ్డానికి చాలా అందంగా కనిపించడానికి రోజ్ ఫ్లవర్స్ ఇంకా తెచ్చారు కదా ఫ్లవర్స్ అవన్నీ, అందులో రోజ్ అవన్నీ ఇలా వాటర్ వేసి పెట్టేశారు. ఇంకా మొత్తం ఆ రోజు I mean ఒక వారం నుంచి అందరూ ఇల్లు సదురుకుంటూ ఉంటారు కదా, ఇల్లు దులుపుకోవడాలు, తడిగుడ్డ పెట్టుకోవడాలు, ఇంకా క్లీనింగ్ అవన్నీ ఉంటాయి కదా. సో మమ్మీ వారం పాటు చేసి ఈ రోజుకి ఇంక ఇలాగ చాలా అందంగా రెడీ చేశారు. ఇంక ఇక్కడైతే లోపల పూజ గది రెడీ చేసేస్తున్నారు. అక్షింతలు వేసి కింద అక్షింతలు వేసి కుంకుమ పసుపు పెట్టి అండ్ అమ్మవారి ఫోటో పెట్టేసి పక్కన వచ్చేసి బనానా ఆకులు ఉంటాయి కదా, ఆ బనానా ట్రీ ఆకులు అవి పెట్టేశారు. దాని తర్వాత ఇంక ఇక్కడైతే ఫ్రూట్స్ అవన్నీ పెడుతున్నారు. సో అదంతా పెట్టేసిన తర్వాత అమ్మవారి ఫోటోకి ఇంకా దండలు అవి వేసేస్తున్నారు. ప్రతి దానికి ఆ దండలు అనేవి పెట్టేశారు, పూల దండలు. అండ్ ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయకి ఫుల్ పసుపు రాసి అండ్ కుంకుమతో బొట్టు పెట్టేసి బొట్టు పెట్టేసి పైన ఇంకా దాన్ని కలశం కింద రెడీ చేస్తారన్నమాట. నాకు కూడా ఇప్పుడే తెలిసింది. ఇంకా అక్కడైతే ఒక చిన్ని ప్లేట్ పెట్టి బియ్యం అది వేసి నెక్స్ట్ పసుపు కుంకుమ పెట్టి దానిపైన అది పెట్టి జాకెట్ ముక్క పెట్టి ఇంకా గాజులు బొట్లు అవన్నీ పెట్టేశారు. దాని తర్వాత ఇక్కడైతే అమ్మవారిని పెడుతున్నారు మా మమ్మీ. సో ఇది వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నారంట. సో ఇప్పుడు అన్నీ ఆన్లైనే కదా, అన్నీ రెడీమేడ్గా ఎంచక్కా వచ్చేస్తున్నాయి. సో మనకి ఏమీ శ్రమ లేకుండా తీసేసుకోవచ్చు. ఇంకా అలాగా లైటింగ్స్ అదే I mean దీపాలు అన్నీ వెలిగిం వెలిగించేసి ఆ లైటింగ్స్ కూడా కొన్ని యాడ్ చేశారు. సో దాంతో మన దేవుడి గది రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మా మమ్మీ మంత్రాలు వేస్తున్నారు, అంటే పూజ అనేది మొదలు పెట్టేశారన్నమాట.
చదివేస్తా.
varalakshmi vratham పూజ పుస్తకం ఉంటుందంట కదా, దాంట్లో నుంచి ఇంకా చూసుకుని అన్నీ చదువుతున్నారు. అన్నీ చదువుతూ అక్షింతలు వేస్తూ అదంతా చేస్తున్నారు. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ టైం అది పడుతుందంట ఆ పూజ ఆ పుస్తకం చదవడానికి. అండ్ అక్షింతలు, పసుపు కుంకుమలు, అగరబత్తీలు ఇవన్నీ పెట్టాలి కదా, అదంతా ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అనేది పెడుతు పడుతుందంట అదంతా చేయడానికి.
సో ఇలా మార్నింగే పూజ అయితే త్వరగా కంప్లీట్ అయిపోతుంది. పళ్ళు, పూలు, పత్రి ఏమీ వదలకుండా అన్నీ పెట్టుకుంటే ఇంచక్క అమ్మవారికి చాలా చూడ్డానికి కూడా మనకి చాలా బాగుంటుంది కదా. వరాలు ఇచ్చే వరలక్ష్మి అమ్మవారు మా అమ్మవారు ఎలా ఉన్నారో చెప్పేయండి. కొంచెం కష్టమైన మార్నింగ్ నుంచి ఇలా అన్నీ మేనేజ్ చేసుకుంటూ పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాం. అండ్ ఇక్కడైతే అమ్మవారి దగ్గర తోరణం కూడా పెట్టుకోవాలి, అదైతే కంపల్సరీ. ఇంకా తరతరాల నుంచి పూజలన్నీ వస్తున్నాయి కాబట్టి ఎలాగో మనం ముందు నుంచి అన్నీ చేసుకుంటాం కాబట్టి ఈ పూజలు అనేవి ఒక దాని తర్వాత ఒకటి ఏం చేయాలో అన్నీ టక్కుమని తెలిసిపోతూ ఉంటాయి. అండ్ మనకి బోల్డ్ అన్ని
పూజలు అవన్నీ ఉంటాయి కదా, దసరా అని దీపావళి అని ఇంక ఇవన్నీ ఉంటాయి కదా, బోల్డ్ అన్ని హాలిడేస్ కూడా వస్తాయి. మన ప్లస్ పాయింట్ అది, అంటే అందరికీ ప్లస్ పాయింట్ అనుకోండి. అండ్ అమ్మవారు అయితే అలంకార ప్రియురాలు కాబట్టి ఇంటిని కూడా నీట్గా క్లీన్గా మొత్తం అంతా బాగా పెట్టుకుంటే అమ్మవారికి చాలా ఇష్టం. అండ్ ఇది వచ్చేసి మా పక్కింటి ఆంటీ వాళ్ళ దేవుడు గది అనమాట. వాళ్ళు ఇలాగా అలంకరించుకున్నారు. అండ్ ఇక్కడైతే పూజ అయిపోయిన తర్వాత తాంబూలాలు అయ్యి మా మమ్మీ అయితే ఇస్తున్నారు. కాళ్ళకి పసుపు అవన్నీ రాసి ఆశీర్వాదం తీసుకుని మా ఇంటి దగ్గర ఆంటీస్ ఉంటారు కదా, వాళ్ళందరినీ పిలిచి ఇంకా అలాగా తాంబూలాలు అవి ఇస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మా పక్కింటి చిన్ని పాప అక్షర కూడా వచ్చేసింది. సో ఇంకా అదైతే ఫుల్ హడావిడి చేస్తుంది, ఇంచక్క ఆడుకుంటుంది అనమాట. దీనికి కూడా రాసేస్తున్నారు మమ్మీ. ఇంకా అది తాంబూలం అయితే ఇచ్చేస్తున్నారు అందరికీ, కాళ్ళకి పసుపు రాసేసి దాని తర్వాత అక్షింతలు అదే ఇంకా ఆశీర్వాదాలు తీసేసుకున్నారు తాంబూలం ఇచ్చిన తర్వాత. సో ఇంకా అందరూ మా ఇంటికి రావడం, మా మమ్మీ ఏమో ఇంకా అందరింటికి వెళ్ళడం, తాంబూలాలు తీసుకోవడం, ఇంకా అంతే కదా. అండ్ ఇక్కడైతే ఇంకొక ఆంటీ కూడా వచ్చేసారు. సో ఆంటీ కూడా అలా రాసి తాంబూలం ఇచ్చేసి తర్వాత ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ శ్రవణ మాసంలో అయితే మొత్తం అందరూ ఆడవాళ్ళు కూడా ఈ పూజను అయితే మిస్ కాకుండా మొత్తం అందరు చేసుకుంటారు, ఎందుకంటే ఇయర్కి ఒకసారి వస్తుంది కాబట్టి. ఇదైతే ఇంకొక ఆంటీ వాళ్ళ పూజ గది. సో వీళ్ళు కూడా బాగా డెకరేట్ చేసుకున్నారు కదా.
అండ్ ఇదైతే ఇంకొంతమంది ఆంటీలు అక్కలు వచ్చారనమాట. సో వాళ్ళకు కూడా ఇంకా పసుపు కుంకుమలు రాసి తాంబూలం ఇచ్చేసి ఆశీర్వాదాలు తీసేసుకోవడమే. సో ఇంక ఇలాగ మొత్తం మళ్ళీ అందరికీ అలాగే కదా చేస్తారు. ఇంకా వీళ్ళందరూ తాంబూలాలు తీసుకున్న వాళ్ళందరూ దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడిని దండం పెట్టుకుంటారు. అండ్ మా దేవుడు ఎలా ఉన్నారు అనేది కూడా చూస్తూ ఉంటారు. అండ్ ఇంకా అలాగా సరదా సరదాగా డే అంతా స్పెండ్ చేసేస్తారు. అండ్ ఇంక ఇక్కడైతే నేను దండం పెట్టేసుకుంటున్నాను. సో మరి నేను కూడా దండం పెట్టుకోవాలి కదా. ఆ ముందు రోజు అయితే ఆ ముందు రోజు అంటే ఇది ఫ్రైడే కదా, సో వెన్స్డే థర్స్డే నాకు హెల్త్ అస్సలు బాగాలేదు, ఫుల్ ఫీవర్ వచ్చింది. ఇంకా ఆ రోజు స్కూల్కి కూడా వెళ్ళలేదు, వెన్స్డే వెళ్ళలేదు, ఆహా వెన్స్డే వెళ్ళాను, థర్స్డే హాలిడే, మళ్ళీ ఫ్రైడే కూడా వెళ్ళలేదు. సో ఇక్కడ మా డాడీ కూడా దండం పెట్టేసుకుంటున్నారు. మా డాడీ అయితే పూజకు ముందే వెళ్ళిపోయారు. అండ్ పూజ అయిపోయిన తర్వాత వన్ థర్టీకి అలా వచ్చారనమాట. సో అప్పుడు దండం పెట్టుకున్నారు. ఇంకా ప్రతి ప్రతి వరలక్ష్మి వ్రతం రోజు ఇలాగా ఆశీర్వాదం తీసుకుంటారు కదా, చేస్తారంట. అండ్ ఇక్కడైతే ఇంకా లంచ్ టైం అయిపోయింది కాబట్టి మా మమ్మీ పులిహోర, ఆ గారెలు, ఆ prasadam అండ్ ఆ సాంబార్ అయితే చేశారు. సో ఇంకా మొత్తం అరిటాకులో అండ్ స్పెషల్ కదా ఇది, మన ఏ పండుగలు వచ్చినా మనం అరిటాకుల్లో అయితే తప్పనిసరిగా తింటాము. సో ఇంకా లాస్ట్లో గుడికి వెళ్ళందే పూజ అయితే కంప్లీట్ అయినట్టు ఉంది కదా. సో ఇదన్నమాట ఇవాళ varalakshmi vratham వ్లాగ్. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and also subscribe to my channel be like lasya. Thanks for watching. Take care. Bye bye. See in the next video.